వైకాపా ప్రభుత్వం రాష్ట్రాన్ని గంజాయికి అడ్డాగా మార్చిందని తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి, మంగళగిరి అసెంబ్లీ కూటమి అభ్యర్థి నారా లోకేశ్ అన్నారు. అధికారంలోకి రాగానే గంజాయికి అడ్డుకట్ట వేస్తామని హామీ ఇచ్చారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మంగళగిరి ప్రజలతో మాటామంతీ నిర్వహించిన లోకేశ్ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక నియోజకవర్గంలో భూగర్భ డ్రైనేజీ సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
గత ఐదు సంవత్సరాలు ఒక్క పరిశ్రమ రాలేదు, ఒక్కరికి ఉద్యోగాలు కల్పించలేదు ఈ ప్రభుత్వం. ఇప్పటి వరకు మన పిల్లలు హైదరాబాద్, బెంగళూరు, చెన్నైకి వెళ్ళే పరిస్థితి వచ్చింది. దయచేసి మనందరం ఆలోచించాలి తల్లి. ఈ ఎన్నికలు కేవలం మన భవిష్యత్తు కాదు, మన పిల్లల భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. అందుకే మన ప్రాంతానికి మన ఉద్యోగాలు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన అనేది మా లక్ష్యం. అది చేసి తీరుతామని ఈ సభాముఖం మీ అందరికీ మీ లోకేష్ హామీ ఇస్తున్నాడు. మన ప్రభుత్వం వచ్చినట్టుగా భూగర్భ డ్రైనేజ్ చేసే బాధ్యత మేము తీసుకుంటాం తల్లి. పక్కనే కృష్ణమ్మ ఉంది. ఆ నీటిని నీరుని శుద్ధి చేసి ఆ నీరు మనం ఇంటికి అందించవచ్చు. మా ప్రతిపక్ష పార్టీ అభ్యర్థిగా ఇక్కడ ఒక I T company, B P O company తీసుకొచ్చేది. ఈరోజు ఆ కంపెనీలో నూట యాభై మంది పనిచేస్తున్నారు తల్లి. ప్రతిపక్ష పార్టీ అభ్యర్థిగా ఇవన్నీ చేశాను తల్లి. అదే అధికారం మన చేతుల్లో ఉంటే ఇంకా నియోజకవర్గాన్ని ఎలా అభివృద్ధి చేయొచ్చు ఒక్కసారి మీరందరూ ఆలోచించమని కోరుతున్నా తల్లి. అమ్మ, భారతదేశంలో నాలుగు వేల అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. వాళ్ళందరూ అభివృద్ధి సంక్షేమం ఎక్కడ బాగా జరిగిందంటే దాని కేర్ ఆఫ్ అడ్రస్ మంగళగిరి చేసే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటారమ్మా. ఈ రెండు ఓట్లు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ బలపరిచిన సైకిల్ గుర్తు వేసి ఎంపీగా చంద్రశేఖర్ గారిని, ఎమ్మెల్యేగా మీ లోకేష్ ని గెలిపించాలని ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ.